హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకుతో పకోడీ వేసుకుందామండి. ఇదిగోండి, ఒక కప్పు మునగాకు తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఐదు పచ్చిమిర్చిని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మునగాకుని కొంచెం రెండు రెమ్మలు కరివేపాకు వేసి మిక్సీలో బరకగా గ్రైండ్ చేసుకుందాం. వాటర్ ఏమి యాడ్ చేయవసరం లేదండి. మిక్సీ గిన్నె తీసుకుని దానిలోకి మునగాకు అలాగే రెండు రెమ్మలు కరివేపాకు యాడ్ చేశానండి. దీనిలో వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇది గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ఈ ఉల్లిపాయల్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా ఉల్లిపాయల మిశ్రమంలోకి మునగాకుని యాడ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఒక అరకప్పు శనగపిండి, ఒక రెండు పెద్ద స్పూన్ల కార్న్ఫ్లోరు సారీ అండి బియ్యపిండి, కార్న్ఫ్లోరు ఒక పెద్ద స్పూను, అలాగే ఒక అర స్పూను ధనియాలండి. ధనియాల్ని నలిపితే ఇలా రెండు బద్దలు అవుతాయి. ఇప్పుడు దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఒక అర స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం అండి. కారం ఏం అవసరం లేదు. కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇవన్నీ మిక్స్ చేసుకోవాలని ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ గట్టిగా కలుపుకోవాలి. పిండి పిండిని కలుపుకుందామండి. నేనైతే చేత్తోనే కలుపుతాను. ఈ ఉల్లిపాయలో ఉన్న తడి అయితే సరిపోలేదండి. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకుందాం గట్టిగా పిండిని. కొంచెం వాటర్ యాడ్ చేసి నేనైతే ఇంత గట్టిగా కలుపుకున్నానండి పిండిని. ఇలా గట్టిగా కలుపుకుంటే మనకి పకోడీలు బాగా క్రిస్పీగా వస్తాయండి. మునగాకుని ఎందుకు గ్రైండ్ చేశానంటే ఆకు ఆకుగా కనబడితే చాలామంది ఆకులు మొత్తం ఏరి పక్కన పెట్టేస్తారండి. అందుకనే ఇలా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసి దీనిలోకి యాడ్ చేసుకుంటే ఇంకా ఆకు అనేది కనపడదండి. ఇంకా అది ఇంకా అలా డైరెక్ట్గా ఇంకా నోట్లోకి వెళ్ళిపోతుంది. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. అందుకని ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. దీనిలోకి నేను పచ్చిమిర్చిని ఎక్కువగానే యాడ్ చేశానండి, అందుకని ఇక కారం యాడ్ చేయట్లేదు. ఇప్పుడు పకోడీల్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకుని దానిలోకి ఆయిల్ యాడ్ చేసుకున్నాను అండి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత మనం పకోడీల్ని దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఒకసారి చూసుకుందాం. ఆయిల్ ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి పకోడీలు వేసుకుందాం. దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నా చాలా బాగుంటుందండి స్మెల్, కానీ నేను యాడ్ చేయలేదు. మీకు అవసరమైతే యాడ్ చేసుకోండి. స్టవ్ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి క్రిస్పీగా మాడిపోకుండా అంతా లోపలగా కూడా ఫ్రై అయ్యి బాగుంటాయండి.
ఈ పకోడీలు ఫ్రై అయిపోయాయండి. ఇవి తీసి ఓ ప్లేట్లోకి యాడ్ చేసుకుందాం. మళ్ళీ ఆయిల్లోకి మళ్ళీ పకోడీల్ని వేసుకుందామండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఉన్న పిండిని కూడా దీనిలోకి పకోడీలాగా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మనకి ఫైనల్గా మునగాకుతో పకోడీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇది వారానికి ఒకసారైనా మునగాకు పకోడీ లేకపోతే తోటకూర పకోడీ ఇలాగా ట్రై చేయండి ఒకసారి. ఆరోగ్యానికి మంచిది. చాలా క్రిస్పీగా వచ్చాయి, కారం కారంగా బాగున్నాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.